రంగారెడ్డి కలెక్టరేట్ దగ్గరికి వెళ్దాం. రంగారెడ్డి కలెక్టరేట్ దగ్గర నుంచి మా కరెస్పాండెంట్ శ్రవణ్ మరిన్ని వివరాలు అందిస్తారు. శ్రవణ్, ప్రస్తుతం మీకు అక్కడ ఎలాంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి? ఎంప్లాయీస్ వచ్చారా? సేవలు ప్రారంభమయ్యాయా?
ప్రస్తుతం మనం కొంగర్ కలాన్లో ఉన్న రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ కార్యాలయంలో ఉన్నాము. ఉదయం 10 గంటల వరకు సిబ్బంది ఇక్కడికి రావాలి, కానీ 10 గంటలకు పూర్తిగా నిర్మానుష్యంగా ఉన్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇది కొంచెం దూరంగా ఉండటము, నిర్మానుష్య ప్రాంతంలో ఉండటం, చుట్టుపక్కల ఏమీ ఉండకపోవడంతో సిబ్బందికి ఇక్కడ ప్రత్యేక బస్సులు ఏవో ఉన్నాయని చెప్తున్నారు. అవి వస్తే తప్పితే మీ సిబ్బంది ఇక్కడికి రాని సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం కలెక్టరేట్ ఆఫీస్లో మనం చూస్తున్నాము, సిబ్బంది ఇప్పుడిప్పుడే అంటే 10 తర్వాత 10:15కు, 10:20కి, 10:40 సిచ్యువేషన్ ప్రస్తుతం రూములు అయితే 10:15, 10:20 వరకు పూర్తిగా లాక్ చేస్తున్న సిచ్యువేషన్ కనపడింది. 10:20 వరకు అయితే ఈ రూమ్ లాక్ ఉంది. కొద్ది నిమిషాల క్రితమే ఈ రూమ్ను ఓపెన్ చేశారు. మరికొన్ని కార్యాలయాలతో అంటే జిల్లాకు సంబంధించిన పౌర సరఫరాల కార్యాలయంలో మాత్రం పూర్తిగా తాళం వేసి ఉంది. కానీ లైట్లు ఆన్లో ఉన్నాయి, ఫ్యాన్లు తిరుగుతున్నాయి. అంటే సిబ్బంది పూర్తి నిర్లక్ష్యము, బాధ్యత రాహిత్య అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఒకసారి మనం చెక్ చేద్దాము ఇక్కడున్న ఆఫీసులలో ఎటువంటి సిచ్యువేషన్ ఏర్పడిందో. రెవెన్యూ విభాగం ఇక్కడ రెవెన్యూ వింగ్ అని ఉంది. రెవెన్యూ వింగ్ ప్రస్తుతం తాళం వేసింది. 10:40 అవుతుంది. సిబ్బంది ఇప్పుడే వచ్చారు, కానీ ఈ రూమ్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. అంటే రెవెన్యూ విభాగానికి సంబంధించిన సిబ్బంది ఇంకా రాలేదనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. వేరే వేరే విభాగాలకు సంబంధించిన ఆఫీసులు ఉన్నాయి, కార్యాలయాలు ఉన్నాయి. జిల్లా సంక్షేమ అధికారి, మహిళా శిశు వికలాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ, ఈ కార్యాలయంలో ఒకసారి చూద్దాము. టైం ఇప్పుడు 10:45 అవుతుంది. 10:45 అవుతుంది. కేవలం కొన్ని నిమిషాల ముందు మాత్రమే సిబ్బందికి ఇక్కడికి వచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. డాక్టర్ శ్రీమతి బి పద్మజ రమణ, జిల్లా సంక్షేమ అధికారి, రంగారెడ్డి జిల్లా. ఛాంబర్ ఆన్ ఉంది, ఓపెన్ ఉంది, డోర్ ఓపెన్ ఉంది, కానీ చైర్లో మాత్రం ఎవరు లేని సిచ్యువేషన్ మనం చాలా క్లియర్గా చూస్తున్నాం. ఖచ్చితంగా రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీసులో సిబ్బంది టైం విషయంలో, టైం చెక్ విషయంలో, సమయానికి వచ్చే విషయంలో నిర్లక్ష్యం ఉందనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఛాంబర్ మొత్తం చూస్తే ఒకవేళ రూమ్ చూస్తే 1, 2, 3, 3 నలుగురు సిబ్బంది మాత్రమే, కేవలం నలుగురు సిబ్బంది మాత్రమే జిల్లా కలెక్టర్ ఆఫీస్లో కనపడుతున్న సిచ్యువేషన్ మనం ప్రస్తుతం చూస్తున్నాము. అసలు వీళ్ళ టైమింగ్స్ ఏంటి, ఎన్నింటికి రావాలి, ఎన్నింటికి వస్తున్నారు, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఒక్కసారి ఇక్కడ సిబ్బంది చూడొచ్చు, పూర్తిగా ఖాళీ. అంటే 11 గంటల ప్రాంతంలో ఇప్పుడిప్పుడు క్లీనింగ్ వర్క్లు స్టార్ట్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాము. ఒక్కసారి ఇక్కడ సిబ్బందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అసలు ఎన్నింటికి టైం ఏంటి, ఎన్నింటి వరకు రావాలి, ఎన్నింటికి వస్తున్నారనే సిచ్యువేషన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరేంటండి?
సూర్యప్రకాష్.
సూర్యప్రకాష్ గారు, యాక్చువల్గా కలెక్టరేట్ ఆఫీస్లో టైం ఎన్నింటికి అసలు?
యాక్చువల్గా 10 to 10:30 మధ్యలో వచ్చేయాలి.
10, 10:30?
10:30 వరకు రావాలి. కాకపోతే మాకు ఫస్ట్ బస్ వచ్చేదే 10:15 to 10:20 మధ్యలో వస్తుంది మాకు ఇక్కడ. సో ఫర్ లాంగ్ కొద్దిగా డిస్టెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా మనకి నెక్స్ట్ బస్సెస్ ఇప్పుడు వస్తాయి మలక్పేట నుంచి.
మీరు ఎక్కడి నుంచి వస్తారండి? మలక్పేట నుంచి వస్తారు. అంటే మలక్పేట నుంచి బస్సు వస్తే తప్పితే మీరు ఆఫీస్కి వచ్చే సిచ్యువేషన్ ఉండదు యూజువల్గా అయితే మీరు చెప్పిన.
అంతే అండి. లేకుంటే ఓన్ వెహికల్
ఈ కలెక్టర్ ఆఫీస్లో పోనీ మీ విభాగంలో ఎంతమంది స్టాఫ్ ఉంటారు? ఇప్పటికి ఎంతమంది వచ్చారు? వాళ్ళు ఎన్నింటికి రావాలి అసలు?
యాక్చువల్ 10:30 వరకు రావాలి.
ఓకే,
ఇక దాదాపు ఒక 15 మెంబర్స్ ఉంటాం ఇక్కడ స్టాఫ్.
15 మెంబర్స్ ఉంటారు.
ఇంకా అందరూ బస్ పైన ఆధారపడాలి.
ఓకే ఓకే ఓకే
ఓన్ vehicle మీద రావాలన్నా కొద్దిగా రిస్కే మనకి ఇక్కడికి ఇంత దూరం రావాలంటే ఇట్లా.
okay okay okay. ఇప్పుడు మేడం ఉన్నారు, మీ మేడం ఛాంబర్ ఓపెన్ ఉంది, చైర్ మాత్రం ఖాళీగా ఉంది. మేడం ఎన్నింటికి వస్తారు యూజువల్గా? మేడం రెగ్యులర్గా టైంకి వస్తారా లేకుంటే పనిని బట్టి?
మేడం వస్తారు, రెగ్యులర్గా వస్తారు. రెగ్యులర్గా సేమ్ టైమింగ్స్కి వస్తారు. మ్యాక్సిమం 10, 10:30, 10:40కి అట్లా వచ్చేస్తారు మేడం.
ఓకే ఓకే.
ఫర్దర్గా ఏమన్నా హోమ్ విజిట్స్ ఏమన్నా ఉంటే మేడం అక్కడ విజిట్స్ చేసుకొని అంగన్వాడీ సెంటర్స్ అవన్నీ చూసుకొని అటెండ్ అవుతారు ఆఫీస్కి.
ఈరోజు మీరు మేడం షెడ్యూల్ ఎవరు చూస్తారు basically?
Basically senior assistant madam వస్తారు,
సీనియర్ అసిస్టెంట్ మేడం కూడా రాలేదు.
వస్తారండి, నెక్స్ట్ బస్సులో వస్తారు మేడం.
అంటే
తను సికింద్రాబాద్ బస్సులో వస్తారనమాట.
మీరు కానీ మీ సిబ్బంది కానీ 10 గంటల వరకు జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ఉండాలి. ప్రస్తుతానికి 10:45, 10:50 అవుతుంది. నలుగురు ఐదుగురు సిబ్బంది తప్పితే పెద్దగా లేరు అనేది వాస్తవం.
కరెక్టే అండి, కాకపోతే ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం కదా మనకి ఇంత దూరంకి. సో పర్లే.
సో ఇది పరిస్థితి. అంటే ట్రాన్స్పోర్టేషన్ జిల్లా కలెక్టర్ కార్యాలయం కాస్త దూరంగా ఉండటం వల్ల ఆలస్యంగా వస్తున్నాము అనేది వాళ్ళు చెప్తున్న ఒక చిన్న కంప్లైంట్. మాకు చాలా దూరంగా ఉంటుంది, కాస్త ఆలస్యంగా రావటం అనేది చాలా సహజం అన్నట్టుగా వాళ్ళ మాటల్లో నుంచి చాలా క్లియర్గా కనపడుతున్న సిచ్యువేషన్. మిగతా ఆఫీసులలో, మిగతా కార్యాలయాల్లో ఎలా ఉన్నాయనేది ఒకసారి స్పీడ్గా గమనించే ప్రయత్నం చేద్దాము. ప్రస్తుతానికి ఓవరాల్గా చూసుకుంటే మాత్రం జిల్లా కలెక్టర్ కార్యాలయం సిబ్బంది విషయానికి చూపిస్తే మాత్రం పూర్తిగా ఇక్కడ ఖాళీగా ఉన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ఉన్నాం. సమయం 11 కావస్తుంది. TV9 camera కళ్ళ ముందే తిప్పి కొడితే ఒక 25-30 మంది సిబ్బంది వచ్చారు. దాదాపు 200-300 మంది సిబ్బందికి 35 మంది సిబ్బంది మాత్రమే అది బస్సులలో వచ్చారు. ఇంకా బస్సులు వస్తే తప్పితే సిబ్బంది రాని సిచ్యువేషన్ అనేది ఇక్కడి నుంచి సిబ్బంది చెప్తున్న సిచ్యువేషన్.
ఎస్ శ్రవణ్, సో సెక్లూడెడ్ గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా బస్ ఫెసిలిటీ ఉంటేనే ఆ ఒక్క బస్సులోనే రావాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం లేట్ అవుతుందని అక్కడికి వస్తున్న ఎంప్లాయీస్ చెప్తున్నారు. బట్ మనం గమనించినట్లయితే చాలా మంది ఎంప్లాయీస్ కొంతమంది అయితే ఇప్పటికే అక్కడికి వచ్చున్నారు. మరి వాళ్ళు ఎలా వచ్చారు, ఇది గమనించాల్సిన విషయం.